ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు గుణనిధి ఆఖరి కాలంలో ఆయన సూక్ష్మ శరీరాన్ని శివదూతలు కైలాసానికి చేరుస్తారు కదా. ఆ తర్వాత అతను మళ్ళా కళింగ రాజ్యాన్ని అరిందముడు అనే రాజు పరిపాలిస్తున్నారంట. ఆయనకి కొడుకుగా దమనుడు అనే పేరుతో జన్మించారనమాట. అయితే ఆయన పూర్వజన్మలో శివుని ముందు దీపం పెట్టారు కదా, ఆ పుణ్యం వలనంట ఈ జన్మలో అతనికి పురాస్మృతి కలిగి ఉంటుందంట. అరిందముడి గారి తర్వాత దమనుడే ఆ రాజ్యానికి రాజయ్యాడనమాట. అయితే పూర్వ సంస్కారం వలన ఈ దమనుడంట మహాశివభక్తుడయ్యి ప్రతి మాస శివరాత్రి రోజు, మళ్ళా మహాశివరాత్రి రోజు కూడా శివాలయాలన్నింటినా దీపాలు చాలా వెలిగింప చేస్తూ దీపదానాలు చేస్తూ శివదీక్షాపరుడై ధర్మబద్ధుడై ఉంటూ ఉన్నారట. తనే చేయడం కాకుండా ఆ రాజ్యంలో అందరి చేత కూడా శివారాధనలు దీపదానాలు చేయిస్తూ ఉండేవానంట. అలాగా తను పూ పూర్తిగా పుణ్యం పుణ్యం చేస్తూ చేస్తూ అనంతరంలో శరీర ధర్మం రీత్యా మళ్ళా కాలం చేశారనమాట. ఈ జన్మలో ఇంత శైవారాధన దీపదానాలు చేయడం వలన వచ్చిన పుణ్యంతోనంట ఆయన మరుసటి జన్మలో సాక్షాత్తు బ్రహ్మదేవునికే పౌత్రుడైన విశ్రవసువుకు కుమారుడిగా జన్మించాడంట. అంటే విశ్రవసుడి కొడుకు కాబట్టి వైశ్రవుడు అని, అంటే వైశ్రవణుడని పిలుస్తూ ఉంటారట. ఆయనకి పూర్వజన్మలోని పుణ్యం ఉండడం వలన పూర్వజన్మ స్మృతి ఉన్నదంట. అందువలన ఈ జన్మలో కూడా ఆయన శివభక్తుడయ్యే అన్ని శివకార్యాలు చేస్తూ ఉండేవారట. పవిత్రమైన భాగీరథి తీరంలో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి అనుపమానమైన తపస్సుని అక్కడ ఆచరించారట. ఆ తపస్సు ఎంతలా చేశారంటే పూర్తిగా శుష్కించిపోయాడట. శల్యావస్థలో ఉన్న వైశ్రవునిపై దయలు తెచ్చి పార్వతీ సమేతంగా శివుడు సాక్షాత్కరించారట. అయితే ఈయన తపస్సులో ఉన్నారు కదా, అప్పుడు హస్తమస్తక సంస్పర్శతోనూ వైశ్రవుడిని బాగా శల్యమైపోయారు కాబట్టి ఆయన్ని మళ్ళా పూర్వ పరిమాణ దేవుని దేహం ఆయనకి ఇచ్చారట. అయితే కళ్ళు తెరిచి చూశాడు వైశ్రవుడు. అతను చూడగానే ఏమైంది, అతని కంటికి ఆ దేవుణ్ణి అంటిపెట్టుకుని ఉన్న అమ్మవారు కనిపించారంట. ఆమెను చూడగానే ఇతనికి విపరీతమైన అసూయ కలిగిందనమాట. ఈ నేను ఎంత తపస్సు చేస్తే మాత్రం ఏం లాభము, నా స్వామికి సరస్వమైపోయిన ఈ నెలత కన్నా అధికం అయితే కాను కదా, ఈమె తపస్సు ఎంత గొప్పదో కదా అనుకుంటూ అదే పనిగా ఆమె చూస్తూ ఉన్నాడంట. అంటే అతను అసూయతో చూస్తున్నాడు ఆవిడ్ని. మహేశ్వరేమో మహాసాధ్వి కదా. ఆ వైశ్రవుడు అలా చూస్తుంటే ఆమెకి ఏదో తప్పుగా అనిపించి శివునితో ఏదో అనబోయిందనమాట. అయితే శివుడు మాత్రం చిన్నగా నవ్వాడట.
వైశ్రవుడు మనకి కుమారు సమయ సమతుల్యుడు, అంతేగాని ఏదో నిన్ను వేరేగా చూస్తున్నాడని నువ్వు అనుకోవాల్సిన అవసరం లేదు. నీ తపోవైభవాన్ని చూసి అతను అసహ్యపడుతూ నిన్ను అలా చూస్తున్నాడు తప్పితే వేరేగా నువ్వేం భావించుకో అని ఆమెకి చెప్పారనమాట. ఆ తర్వాత వైశ్రవునితో, నాయన నీ తపస్సుకి నేను చాలా ఆనందించాను, నవనిధులకు నిన్ను నాయకుడిగా చేస్తున్నాను అన్నారట. అంతేకాకుండా యక్ష కిన్నెర కింపురుష గుహ్యకులకు పుణ్యజనులకు అధిపతి అవుతావు, అలకా నగరమేమో నీ రాజధాని అవుతుంది, నీతో నేను మైత్రీపూర్వకంగా ఉంటాను, ఆ నిమిత్తంగా నీ రాజధానికి చేరువలోనే నివసిస్తూ ఉంటాను, ఈ దేవి నీకు తల్లి వంటిది, ఈమెకు కూడా నమస్కరించి ఆశీస్సులను పొందు అని పార్వతి అమ్మ వైపు చూపించారట. అలాగే వైశ్రవుణ్ణి నమస్కరించాడు. అతన్ని దీవించమని శివుడు అమ్మవారితో అన్నారట. అప్పుడు అమ్మవారు కూడా దీవించారట. నాయన, నీ శివభక్తి నిర్మలమై దినదినాభివృద్ధి చెందాలి. నీ స్ఫుటిక నేత్రము గౌరవచన వర్ణాన్ని కలిగి చూపర్లకు అందంగా కనిపిస్తుంది. హరుడిచ్చిన వరము అతి త్వరలోనే ఫలిస్తుంది. అలాగే నా రూప విభవాదులకు అసూయగ్రస్తుడైనావు కాబట్టి ఇక నుండి నువ్వు కుబేరు నామంతో వర్ధిల్లుతావు అని అమ్మవారు అన్నారట. వారి దీవెనలు తీసుకొని కృతార్థోహం అంటూ తలదాల్చాడంట కుబేరుడు. ఆ తర్వాత కుబేరుడు అలకాపురిని సాగడం మొదలుపెట్టారంట. అప్పుడు శివుడిచ్చిన వరం ప్రకారము కుబేరుడికి చెరువులోనే ఉండాలి కాబట్టి కుబేరుడి కోరికపై రుద్రుడు కైలాసానికి తరలాడంట. అప్పుడు శివపార్వతులిద్దరూ కైలాసాన్ని అధిరోహించడానికి బయలుదేరగా స్వామివారు ఢమరుకాన్ని మ్రోగించారంట. దాని నుండి వచ్చిన ఆ నాదము భువన భువంతరాలంతా వ్యాప్తమైపోయిందంట. అప్పుడు బ్రహ్మ, విష్ణువు ఆదులు, వారే కాకుండా నారదులు, ఋషులు, అలాగే సిద్ధులు, ప్రమదగణాలు, భక్తులు అందరూ ఆ నాదం వింటూ అక్కడికి తరలి వచ్చారంట. వీళ్ళే కాకుండా వేయి చేతులు, మూడేసి కన్నులు, జటా మకుటాలు, జటలపై జాబిళ్ళు, హారకుండల కేయూర మకుటాద్య అలంకారాలు, అందరూ ఎంతో ఎంతో గుణ సంపన్నులు అందరూ కూడా ఈ స్వామివారి దర్శనం కోసమని ఇక్కడికి వచ్చారట. అప్పుడు శివుడు కైలాసంలో నివసించడానికి యోగ్యంగా ఉండే ఒక నిర్మాణం చేయమని విశ్వకర్మకి ఆజ్ఞ ఇవ్వగానే విశ్వకర్మ వెంటనే ఒక అందమైన నివసించడానికి కావాల్సిన ఒక మంచి నగరాన్ని తయారు చేసి అక్కడ ఉంచారట. వెంటనే శివుడు ఆ కైలాస శిఖరాగ్ర నగర ప్రవేశం చేయడం కూడా అయిపోయిందట. ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి చకచకా జరిగిపోయాయి అంట. ఆ తర్వాత అందరూ శివుని ఆజ్ఞ తీసుకొని ఎవరి స్థలాలకి వాళ్ళు వెళ్ళిపోయారనమాట. ఈ రకంగా శివుడికి కుబేరుడికి సహవాసము, అలాగే శ్రీవారికేమో కైలాసవాసము దొరికాయి అని చెప్తున్నారు. సర్వం శ్రీ శివచరణారవిందార్పణమస్తు.